రాష్ట్రంలో ఎండలు కాస్తంత తగ్గి చల్లబడినా ఎన్నికల వేడి మాత్రం మంటలు పుట్టిస్తోంది. మరో ఇరవై నాలుగు గంటలు ఈ టెంపరేచర్ భరించవలసిందే. అందులో శనివారం సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ ప్రకటించడంతో ఈ వేడి మరింత పీక్ స్టేజ్కు చేరింది. ఈసారి సర్వే సంస్థలు గతంలో కంటే పెరిగాయి. ఇందుకు కారణం ఏపీలో రానున్న ప్రభుత్వంపై ఉన్న ఉత్కంఠే కారణం. అలాగే పోలింగ్ కూడా భారీగా అంటే ఎనభై రెండు శాతం నమోదు కావటం. దీనిపై సర్వే సంస్థలు పలు కోణాల్లో సర్వేలు చేశాయి. ఎక్కువ సంస్థలు ఎన్డీఏ కూటమి వైపే మొగ్గు చూపాయి. మరికొన్ని సంస్థలు వైసీపీకి జై కొట్టాయి. ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ సర్వే సంస్థ కేకే. ఈ కేకే ఒక అడుగు కాదు, నాలుగు అడుగులు ముందుకేసి మరీ ఫలితాలు వెల్లడించింది. టీడీపీ కూటమికి నూట అరవై స్థానాలు వస్తాయని చెప్పింది. అంతేకాదు, టీడీపీ ఒక్కటే పోటీ చేసిన నూట నలభై నాలుగు స్థానాలకు నూట ముప్పై మూడు స్థానాలు గెలుచుకుంటుందన్నారు. అంటే ఎవరి సహాయం లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చట. అలాగే వైసీపీ విషయానికొస్తే నూట డెబ్బై ఐదు స్థానాలకు పోటీ చేయగా కేవలం పద్నాలుగు స్థానాల్లోనే విజయం సాధిస్తుందని చెప్పారు. అంతేకాదు, ప్రతిపక్ష హోదా కూడా పోతుందని చెప్పడం చూస్తే కేకే లెక్కలు ఏమిటో రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలుస్తాయి. ఇక janasena ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒకటి గెలుచుకుని ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరించడానికి అర్హత సాధిస్తుందంటున్నారు కేకే.
అంటే పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే పద్నాలుగు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటే ఇరవై ఒక్క చోట్ల janasena గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది. అంటే ప్రధాన ప్రతిపక్షం నేనే, అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం కోల్పోతుంది వైఎస్ఆర్సీపీ. ఇక మీదట నెక్స్ట్ గవర్నమెంట్లో అంటే వాళ్ళు కూటమిలో ఉండొచ్చు, కానీ టెక్నికల్గా ప్రధాన ప్రతిపక్షం నేనే అని janasena ముందుకు వస్తుందంటే పద్దెనిమిది సీట్లు, అంటే ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్తున్నాను సార్, పద్దెనిమిది సీట్లు దాటితే వాళ్ళకి ప్రతి ప్రతిపక్ష హోదా ఇస్తారు. సో ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీ కోల్పోతుంది. ఖచ్చితంగా janasena ప్రతిపక్ష హోదాలో తీసుకొని ఇరవై ఒకటి ఇరవై ఒకటి స్థానాలు పోటీ చేసి మేము గెలవగలమని ఖచ్చితంగా క్లారిటీగా ముందుకెళ్తున్నారు. ఇక మీదట ప్రజా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం జనసేననే. Mark my words.
B J P ఏడు స్థానాల్లో విజయం సాధిస్తుందని చెప్తున్నారు. మరీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇరవై ఐదు loksabha స్థానాలకు ఇరవై ఐదు ఎన్డీఏ కూటమి గెలుస్తుందని చెప్పి రాష్ట్ర ప్రజల్ని, నేతలను అయోమయానికి గురి చేస్తుంది కేకే సర్వే సంస్థ. అయితే మరో మూడు సంస్థలు India Today, Axis My India, A B P C Voter కూడా ఇరవై ఐదుకి ఇరవై ఒక్క స్థానాలు ఎన్డీఏ కూటమి దక్కించుకుంటుందని చెప్తున్నారు. దాదాపు మరో ఎనిమిది సర్వే సంస్థలు కూడా ఎన్డీఏ కూటమికే విజయ ఫలాలు అందించింది. అయితే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు తిరగబడిన సందర్భాలు లేకపోలేదు. గతంలో భిన్నంగా వచ్చాయి. అందుకనే ఎగ్జిట్ పోల్స్ ను అంతగా తీసుకోవాల్సిన అవసరం లేదంటున్నారు కొందరు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా టీడీపీకి అనుకూలంగా ఇచ్చిన ఫలితాలు రివర్స్ అయ్యాయి. ఓటరు నాడి పట్టుకోవడం అంత తేలికగా లేదు.
ఓటు ఎవరికి వేశారు అన్నదానికి సమాధానం రాబట్టడం చాలా కష్టం. పూర్వకాలంలో కొంత అంచనా వేయడానికి ఓటరు అనుకూలంగా ఉండేవాడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే డబ్బు పంపిణీ ప్రధాన ఆయుధంగా పనిచేస్తుంది. అన్ని పార్టీలు డబ్బులు పంపిణీ చేశాయి. ఓటరు అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాడు. ఓటు వేసేది అతనికి నచ్చిన పార్టీకి మాత్రమే. డబ్బులు తీసుకున్నంత మాత్రాన ఆ పార్టీకి ఓటు వేస్తాడు అన్న నమ్మకం లేదు. అందువలన ఓటరు నుంచి ఖచ్చితమైన సమాచారాన్ని సర్వే సంస్థలు రాబట్టలేకపోతున్నాయి అనడంలో సందేహం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఎగ్జిట్ పోల్స్ ను ఖచ్చితంగా నమ్మలేమంటున్నారు విశ్లేషకులు. ఏది ఏమైనా మరో ఇరవై నాలుగు గంటల్లో ఎన్నికల కమిషన్ ఇవ్వనున్న ఫలితాలే ఫైనల్. అప్పటి వరకు మీ ఆరోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకుని కూల్గా ఉండక తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.